కళ్ళు మొత్తం ఇట్లా అయిపోయినాయి.
కళ్ళు తిరిగి కింద పడిపోయింది.
లెగవే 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 అని చెప్తే కళ్ళు తిరిగి పడిపోయింది. సాల్ట్ వాటర్ ఇచ్చింది. కానీ Jinnu పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. నాకు మస్తు బాధ అనిపిస్తుంది.
కానీ నాకు ఒక Clearity కావాలా. ఆ Clearity ఒకటి వచ్చింది అనుకో అక్క, ఇక నేను కేసు వాపస్ తీసేసుకుంటా, ఆడి జోలికి పోను.
ఏమే నాకు చెప్పొచ్చు కదా, మనం అడుగుతుంటే నాకు చెప్పవు.
లేదు, అది నేను వాడినే అడుగుతా.
పడి పోతే
కేవలం నీ ఒక్కడి వల్ల నా లైఫ్ నాశనం అయిపోయింది.
దొబ్బులు దొబ్బుతుంది. ఏమైంది నా బిడ్డకి ఏమన్నా అయితే నేను అస్సలు ఊరుకోను, అస్సలు ఊరుకోను.
కాన్రాంది ఏదన్నా అయితే మాత్రం నా కాందాన్ అంతా దిగుతుంది.
ఆ పిల్ల చచ్చిపోయింది. ఓ my God, ఏంది ఇదంతా?
ఎంతసేపు నుంచి కిందున్నా కిందున్నా అంటావు, పైకి రావడానికి ఎంతసేపు?
హ్యాపీ సంక్రాంతి అక్క.
నీ వల్ల సంక్రాంతి చేసుకుంటట్లే.
సరే కెమెరా పెడతావు నాకు తెలుసులే, కానీ నేను వచ్చినందుకు నేను ఒక సరే నీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా.
అరే నైనే వాడు వచ్చిండే.
ఆ లోగోని విలువకు కానీ అది ఇగో ఆ పిల్ల చచ్చిపోయింది.
ఆ పిల్ల ఏడ్చి ఏడ్చి చచ్చిపోయేలా ఉంది.
ఎందుకు కొడుతున్నారు అక్క? ఎందుకు ఇట్లా చేస్తారు అర్థం కాదు.
ఏంది, ఏం చేస్తున్నావు?
మరి మళ్ళా ఇగో వచ్చినా నేను చెప్పనీకి వచ్చిన, అర్థమవుతుందా?
చెప్పేరా ఏంది ఆ స్టోరీ అవన్నీ ఏంటిది?
అరే నా ఇష్టం నేను చెప్పా. ఇగో అక్క, నాకు ఆమెతో సంబంధం లేదు.
నీ ఇష్టమైంది, ఆమెతో
నాకు
అరే ఆ పిల్ల ఏడుస్తుంది
సంబంధం లేదు.
నీతో కూడా సంబంధం, నాకు ఎవరితో సంబంధం. నీకు ఒక విషయం చెప్పనీకి వచ్చిన. నా లైఫ్ నేను చూసుకుంటున్నా, నా నేను బతుకుతా. యూట్యూబ్ చేసి వేసుకుంటా, లేకపోతే ఏదో అది నా ఇష్టం.
ఆ పిల్ల ఎలా మాట్లాడుతాడు, ఆ పిల్ల ఏడుస్తుంది.
కొత్త ఛానల్ యూట్యూబ్ క్రియేట్ చేసుకొని నేను ఆ పిల్లి ఏడవడం కష్టపడడానికి సంబంధం లేదు అక్క. నేను వేరే అమ్మాయితో ఉన్నానుగా, నన్ను మొత్తం మొడ్డ కొడిపేసి వెళ్ళిపోయింది కాబట్టి Jinnu నేను తెగించిన, ఇప్పుడు నేను తెగించిన మొగ్గుని గుర్తుపెట్టుకోసానా. నేను దేనికైనా తెగిస్తే ఏమైనా చేసుకుంటా సరేనా?
ఆడి తెగిస్తే ఏమైందో తెలుసా? ఆడి తెగిస్తే ఏమైందో తెలుసా?
ఏదైతే ఏదైతే ఒకటి కానీ ఇప్పుడు ఆ తెగించింది కదా, మొన్న తెగించి చేసింది
ఆడి తెగిస్తే ఏమైందో తెలుసా?
ఇన్నాళ్ళు నీకోసమే కదా పిల్ల కొట్లాడింది, ఎందుకు ఇట్లా మాట్లాడుతూ?
కదా. అవునా?
ఆ పిల్ల ఏడిచి ఏడిచి నా కళ్ళు తిరిగి పడిపోద్ది. ఎంత ఏడ్చింది తెలుసా నువ్వు?
సరే అవును, మరి నేను ఈ 3 రోజులు నేను ఉన్నా కదా లోపల, మరి ఎవరు రాలేదు వచ్చి?
నెక్స్ట్ నేను వచ్చినా కదరా, మేము అందరం వచ్చినాం.
నువ్వు తప్పు చేసినావనే కదా మా అక్క ఇచ్చిందడా.
మరి నేను ఇప్పుడు నేను తప్పు చేసినా, ఇప్పుడు ఆమె తప్పు చేసింది.
నువ్వు మారా పిల్లతో ఉంటావు,
ఇప్పుడు నేను తప్పు చేసినా ఆమె తప్పు చేసింది, అయిపోయింది కదా. ఇప్పుడు నా లైఫ్ నేను చూసుకుంటున్నా, నాకు సంబంధం లేదు. ఇగో నేను ఏదైనా బతుకుతే ఏమైనా చేసుకుంటా. నేను వచ్చి నేను కూడా వీడియో తీసుకుంటా. మరి చెప్తున్నా, నన్ను చిరాకు లేపకూరి, నేను ఎవరు ఎట్లా ఎలా అట్లా చేస్తా మరి అది కూడా చెప్తున్నా అక్క.
నువ్వు బెదిరియద్దు.
నా తాగి అవునక్క, నన్ను ఏం మాట్లాడా, నాకు సంబంధం నాకు ఇంకో పిల్లుంది, అర్థమవుతుందా?
మాట్లాడితే మాట్లాడు, ఆ పిల్లతో పోయి మాట్లాడుకొని ఆ పిల్లని ఎక్కడికన్నా తీసుకొని పోయి మాట్లాడు.
నేను దాన్ని చూసుకొని ఇప్పుడు ఎగురుతున్నా, చెప్తున్నా ఇప్పుడు కూడా.
ఏంది
వీడితో ఏం మాట్లాడు?
మరి ఇన్ని రోజులు 6 years
సరే ఇగో హ్యాపీ సంక్రాంతి. సరేలే అక్క, ఇగో జాగ్రత్త అక్క, సరేనా? హ్యాపీ సంక్రాంతి.
జాగ్రత్త.
మళ్ళీ రాకు నువ్వు ఇంటికి.
ఏం మాట్లాడదామే దాంతో.
ఏం మాట్లాడతావు?
ఏం వంశీ, ఆడంత సీరియస్ గా మాట్లాడిపోతుండు. ఏం చెప్పాలిరా ఇప్పుడు జున్నుకి?
కాదు, ఇది కరెక్టేనా?
ఏం చెప్పాలి నేను దానికి?
ఆయనంతకైనా వచ్చి
ఏం చెప్పాలి? అదేం ఊరికే ఏడుస్తుంది, చిరాకు తెంగిపిస్తుంది. రావేను, యాక్టివ్గా ఉండవేను, యాక్టివ్గా ఉంటే అందరం మళ్ళీ అన్నీ ఒక సెట్ అవుతాయి అంటే ఏడ్చి ఏడ్చి కళ్ళు తిరిగి పడిపోయింది.
ఫస్ట్ జున్నక్కకు ఒకటే, సోనాన్న గురించి పట్టించుకోకు, ఆయన లైఫ్ ఆయన చూసుకోకోకు.
నేను మాట్లాడతా.
ఇంకొకటి ఆయన మాత్రం
అది అరే ఆపేరా, నేను దాంతో మాట్లాడతా. హాయ్ గైస్, ఎస్పెషల్ అందరికీ హ్యాపీ సంక్రాంతి. అందరూ మంచి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇగో రెడీ లేదు, ఏం లేదు, సంక్రాంతి లేదు.
మా జీవితంలో సంక్రాంతి అనేది లేదు ఇయర్.
నైట్ నుండి పొద్దు పొద్దున్నే కాల్ వచ్చింది చిల్లుగాడికి, వాళ్ళ నానమ్మ చనిపోయిందని చెప్పేసి పోయి వెళ్ళిపోయిండు. లేదు, ఒకటి తుస్సు అయిపోయింది ఆడ. లిటరలీ జున్ను కంటిన్యూగా 6 అవర్స్ ఏడ్చింది. కళ్ళు మొత్తం ఇట్లా అయిపోయినాయి.
కళ్ళు తిరిగి కింద పడిపోయింది.
లెగవే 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 అని చెప్తే కళ్ళు తిరిగి పడిపోయింది. సాల్ట్ వాటర్ ఇచ్చింది. ఎంత చిరాకు వస్తుంది అంటే వాడికి ఫోన్ చేస్తానేమో, అక్క ఆగక్క ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది, ఆగక్క నేను బయట ఉన్నా, అక్క ఆగక్క మనుషులతో మాట్లాడుతున్నా, ఇదేదో ముడ్డల రీజన్స్ అన్నీ చెప్తున్నాడు. పండగ ఉందిరా, పిల్ల ఇట్లా కనీసం లేస్తలేదురా, బయటికి తీసుకెళ్దామన్నా అయితలేదురా మాతో, మేము వీడియో అరే ఎందుకురా ఇట్లా చేస్తున్నావు, సో నువ్వు వచ్చి ఒకసారి మాట్లాడి పోరా ఆ పిల్లతో, ఎందుకురా ఇట్లా అంటే ఆ పిల్ల కోసం అయితే నాకు ఫోన్ చేయకండి అక్క, నా కోసం ఏదైనా ఉంటే ఫోన్ చేయండి అంటే స్టోరీ ఎవరిది పెట్టినావురా అంటే వాడు ఏమంటుండంటే నాకు తెలియదు, నేను ఇప్పుడు చెప్పను, నేను చెప్పములలేను, అది నా లైఫ్, నా పర్సనల్ లైఫ్ అంటుండు. పర్సనల్ లైఫ్లోకి స్టోరీ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందో నాకు తెలియదు. కానీ జున్ను పరిస్థితి చాలా సీరియస్గా ఉంది, నాకు మస్తు బాధ అనిపిస్తుంది.
అసలు అక్క అసలు ఏం మాట్లాడలేని సిచ్యువేషన్ ఉంది. ప్రతిసారి ఏందో ఈ లొల్లి.
వాష్రూమ్ పోయింది, ఫ్రెష్ అవ్వమని చెప్పి పంపించినాం.
అక్క ఏడుస్తుంటే మాకు అసలు తీసుకోబుద్ది కాదు. కండ్లకెంచి వాటర్ అట్లా వస్తే కళ్ళు తిరిగి పడిపోయింది. ఎవరు లేరు అసలు చూసుకోవడానికి కూడా, హాస్పిటల్కి తీసుకోవడానికన్నా ఒక్క బాయ్ కూడా లేడు. టైంకి అందరు ఉంటారు, అటు అందరి సిచ్యువేషన్స్ బాగాలేవు. అక్క వచ్చిన తర్వాత అక్క అండి చూపిస్తాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముడ్డలో లవ్ చేయకండి, లిటరల్లీ చెప్తున్నా, ముడ్డ ఓడిచిపోతాయి లైఫ్లో. వస్తే సొన్నుడు వచ్చిండు, వచ్చి ఓవర్ లోపలికి
చెప్పక అవునా? ఓ ఓడిదగ్గడం ఏంది?
ఆయన మాట్లాడంటే రాదు.
లోపలికి రమ్మంటే, లోపలికి రా అంటే నేను బయటకు వెళ్తున్నా అన్నాడు.
రాలేడా లోపలికి?
వాడు బయటకు వెళ్తున్నాడు
పోతుండేమో వాళ్ళ పిల్ల దగ్గరికి. మరి
చెప్పిండు.
ఎట్లా మాట్లాడిండు తెలుసా ఆమె?
వచ్చి ఒక మాట చెప్పి ఓ చెప్తా, లోపల ఉందిరా ఏడుస్తుందిరా, నిన్న స్టోరీ చూసినప్పటి నుండి గుద్దాలు ఏడుస్తున్న పిల్ల మస్తు బాధపడుతుందంటే అవసరం లేదు, ఎవరన్నా ఎంత బాధపడి నా లైఫ్ మొత్తం గుడిపినాకల్లా నేను ఏం చేయాలి, నేను ఎట్లనే ఉంటా, ఇట్లనే బతుకుతా, నా పిల్ల ఆ పిల్లనే అని చెప్పి నాకు కొత్త నా లైఫ్లో ఒక పిల్ల ఉంది.
నాకంటే ఒక పిల్ల మంచిగా దొరికింది, నా జీవితం సెట్ అవుతుంది అంట.
ఇగో నాకు ఏం లేదే, ఆడ పిల్లతో ఎట్లున్నా నాకేం ప్రాబ్లం లేదు. కానీ నాకు ఒక Clearity కావాలా. ఆ Clearity ఒకటి వచ్చింది అనుకో అక్క, ఇక నేను కేసు వాపస్ తీసేసుకుంటా, ఆడి జోలికి పోను.
ఏమే నాకు చెప్పొచ్చు కదా, మనం అడుగుతుంటే మాకు చెప్పవు.
లేదు, అది నేను వాడినే అడుగుతా.
ఇది ఇక్కడ డిస్కస్ చేసేది కాదు.
ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే ఏమో తెలియదు
అంతా చూసారు కదా, ఆల్మోస్ట్ అందరికి ముందు క్లిప్ ప్లే అవుతుంటారు కాబట్టి అవసరం లేదు ఏమైనా వేసుకోరు అని నేను ఫిక్స్ అయినా, నేను వదిలేద్దామని ఫిక్స్ అయినా.
లేదు, నాకు జస్ట్ ఒక క్లారిటీ, వాడు ఒక క్లారిటీ ఇస్తే, వాడు నాకు కొంచెం ఒక 10 నిమిషాలు టైం ఇచ్చి నాకంటూ ఒక క్లారిటీ ఇస్తే నేను కేసు వాపసు తీసుకుంటా. ఇంకోసారి సోను అనే పర్సన్ ని నేను వాడి దగ్గరకు పోను, వాడిని నా లైఫ్ లో నేను రానియను.
వాడు ఏమనుకుంటున్నా అంటే వాడు ఫిక్స్ అయి ఉన్నాడు, ఫిక్స్ అయి ఉన్నాడు. నాకు ఈ పిల్లొద్దు, నేను వదిలే అంటే వదిలేసిన
అదే అక్క,
అన్ని విధాలుగా ఆమెనే చూసుకుంటుందంట.
అన్న ఇంటెన్షన్ మీదనే ఉన్నాడు.
అదే
నాకు అన్ని బాగా చూసుకుంటుంది ఆ పిల్ల నా లైఫ్.
సరే చూసుకొని ఏమన్నా చేసుకొని నాకు సంబంధం లేదు, అది వదిలేసేయి. కానీ నాకంటూ ఒక క్లారిటీ కావాలి. ఆ క్లారిటీ వచ్చిందనుకో, చెప్తున్నా కదా, ఆ క్లారిటీ వస్తే కేసు వాపస్ తీసేసుకుంటా నేను.
సోను ఈరోజు ఫెస్టివల్ ఉంది, అయినా సరే ఈ పిల్ల అంతగానం ఇదైపోతున్నా కూడా మాట్లాడి పోతే బా.
కేవలం నీ ఒక్కడి వల్ల నా లైఫ్ నాశనం అయిపోయింది. నీ ఒక్కడి వల్ల నేను ఇంత సఫర్ అవుతున్నా. అసలు నేను ఇప్పటివరకు ఎవ్వరి కోసం ఇంత సఫర్ కాలేదు
నేను నార్మల్గా అసలు పిచ్చిదాన్ని నమ్మిన వాడు వచ్చి అంత స్పీడ్ స్పీడ్గా, నేను యాక్చువల్గా పిల్ల బాగా ఏడిస్తే నాకు భయం అయింది. నైట్ ఏమైందంటే ఎక్కి ఏడేసరికి అని అనేస్తుంది, చెస్ట్ నొప్పి వస్తుంది అంటే మేమేం
హార్ట్ చెస్ట్ పట్టుకుంది.
గైజ్.
చేసినాం,
యాక్చువల్గా నాకు అస్తమా ఉంది గైజ్. సో నేను ఒకవేళ ఎక్కువ ఫుల్గా ఏడ్చింది అనుకో, నాకు ఇంకా బ్రీతింగ్ అందదు.
మాకేం తెలుసు, మాకు భయం వేసి ఉక్సులు తీసి జెండు బాంబు రాసి నొక్కి నొక్కినా కూడా అని అనేసరికి ఫుల్ భయం అయిపోయింది. అందుకే నైట్ మార్నింగ్ నైటే ఆడికి నాకు తెలిసి ఆడు స్టోరీ పెట్టిన 2 అవర్స్కి మేము బగ్గా ఏడ్చేసింది.
మాకు నిజంగా
ఫోన్ చేసి అరే ఇంద్రా అరే ఒకసారి రారా అంటే ఏడున్నావు అంటే పాత ఫ్లాట్ ఖాళీ చేసేస్తున్నాడు తెలుసా ఫ్లాట్. ఆ విషయం ఫ్లాట్ ఖాళీ చేసిండంట. ఈ పిల్లకి ఇంకా చెప్పలేదు, దీని బట్టలు ఏడున్నాయో నాకు తెలియదు, దీని బట్టలు, దీని చెప్పులు, దీని పర్సనల్ ఐటమ్తో సహా ఇక్కడ ఏం లేవు, అన్ని నావే వేసుకుంటుంది మొత్తం.
అన్ని మౌనికకే వేసుకుంటున్నాను
నేను అన్నా మరి ఆ పిల్ల బట్టలన్నీ ఇవ్వరా, ఆ పిల్లకి ఇబ్బంది ఉంది. ఎవడి వాడు కింద పడదెంగి నీ బట్టలు అంటే కింద ఆడ వాచ్మెన్ గిచ్చి తెంగిండంట, నువ్వు అంటే వెళ్ళి తీసుకో, నేను పడదెంగుతా, నాకు అవసరం లేదు, ఆమె బట్టలతో నాకు ఏం అవసరం అని అంత మంచిగా చెప్తున్నాడు వాడు. ఏమన్నా అంటే కాల్లో ఎందుకు అట్లా చేస్తున్నావు రారా అంటే వస్తున్నా 2 నిమిషాలు టైం ఇస్తా అక్క, ఈరోజు సంక్రాంతి కాబట్టి అని చెప్పి పోయిండాడు. నేను ఎందుకు వీడియో లేట్ ఎందుకు రిలీజ్ చేస్తున్నా అంటే ఈ పిల్ల ఫుల్ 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 ఏడ్చి ఏడ్చి ఫెస్టివల్ కాదు నాకు ఏది కూడా కానిస్తలే ఈ పిల్ల నాతో.
నేను ఆ రోజు ఇంకా అనుకున్నా జున్నక్కని ఏడ్చింకి ఆ ఆయాసంకి ఆసమకి ఇక జున్నక్క ఉండదు కావచ్చు అని అనుకున్నా. అంత బాగా మస్తు భయమైంది
మాకేమో ఎస్పెషల్లీ వీళ్ళ మమ్మీ కాల్ చేసి దొబ్బులు దొబ్బుతుంది, ఏమైంది నా బిడ్డకి ఏమన్నా అయితే నేను అస్సలు ఊరుకోను అస్సలు ఊరుకోను. నేను అన్నా ఒకసారి అమ్మకు ఫోన్ చేయవే, వీళ్ళ అమ్మ క్వశ్చన్ అడిగింది ఏంటంటే అందరి మీద వీడియోలు కొడతావు నా మీద ఎందుకు కొట్టావు, నాకు ఫోన్ చేయండి, నాతో ఫోన్ చేపి సోనుకు అన్నది. నేను దీనికి ఏం చెప్పలేకపోతున్నా. ఫోన్ వీళ్ళ పెద్దమ్మ వీళ్ళ మమ్మీ కన్నా ఎక్కువ, మీ మమ్మీ ఎవరో మీ రిలేటివ్ అంట, ఆమె అయితే ఎట్లా తిడుతుందంటే మీరు అందరు ఎందుకున్నారు, మా పిల్లలు మాకు మా ఇంటికి పంపించేయండి, మేము చూసుకుంటాం, మీరు పంపేస్తారు మమ్మల్ని అంటుంది. ఆమె అర్థమైంది.
గైస్. ఒకటి ఫిక్స్ అయిపోండి, నాకు కానీ ఏదన్నా కానరాంది ఏదన్నా అయితే మాత్రం కాన్రాంది ఏదన్నా అయితే మాత్రం నా కాందాన్ అంతా దిగుతుంది. అందరు అనుకుంటారు అరే ఈమెకు ఫ్యామిలీ ఇక్కడ లేరు కేరళలో. కేరళలో ఉన్నా ఇక్కడున్నా నాకంటూ ఒక కాందాన్ ఉంది. నన్ను చిన్నప్పుడు చూసుకున్న వాళ్ళు ఉన్నారు, నా తమ్ముళ్ళు ఉన్నారు, అమ్మమ్మ వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరు దిగుతే సోను గారిని మొడ్డ ఊడిపేస్తారు. నాకు చెప్పడం ఒక నిమిషం కాదు, కానీ నేను లవ్ చేసినప్పుడు వాళ్ళకి నేను చెప్పలేదు. నా ఇష్ట ప్రకారమే నేను సోనుని లవ్ చేసిన, నా ఇష్ట ప్రకారమే సోనుతో నేను ఉన్నా.
అందుకే సఫర్ అవుతున్నా కూడా చెప్తలే వాళ్ళకి.
అందుకే నేను ఇంత సఫర్ అయినా కానీ నేను ఒక మాట నేను ఎందుకు చెప్పట్లే అంటే వాళ్ళు ఖచ్చితంగా ఒక మాట అంటారు, నువ్వేమన్నా రిలేషన్కి మేము చెప్పినప్పుడు మేము మమ్మల్ని అడిగి వచ్చినావా, అసలు స్టార్టింగ్లో మాకు ఇష్టమే లేదు అయినా సరే నువ్వు వచ్చినావు అని ఖచ్చితంగా అంటారు. ఆ మాట కూడా నాకు పడ్డం నాకు ఇష్టం లేదు. అందుకనే నాది నేనే సఫర్ అవుతా. అండ్ అందరు చాలా మంది అంటారు ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా, ఫ్యామిలీ దగ్గరికి నేను ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపోతా, కానీ నాకంటూ ఒక Clearity వచ్చిన తర్వాత అసలు యూట్యూబే బంద్ చేసి మొత్తానికి వెళ్ళిపోతాను.
నేను మొన్న 3 డేస్ వెళ్ళమని చెప్పితే కూడా నేను పోను, నన్ను నేను పోలేను, ఇక్కడ ఇంత సఫర్, ఇంటికాడ ఇంత సఫర్ కావాలంటాను.
నేను ఎందుకు పోను అనుకుంటున్నా అంటే నాకు సోనుగాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక Clearity ఇవ్వలేదు ఆ అమ్మాయి విషయంలో. ఆ Clearity అంటూ ఇచ్చిండు అనుకో అక్క, అది కాదు అది వేరక్క, కానీ నా పర్సనల్ గా నాకు ఒక Clearity కావాలి.
ఇచ్చిండు కదా, అంత మంచి స్టోరీ పెట్టి తెంగిండు.
అదొకవేళ ఇచ్చిండు అనుకో నేను యూట్యూబే బంద్ చేసి మా ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి హ్యాపీగా మా ఇంట్లో వాళ్ళతో ఉంటా. నాకు అసలు ఈ లవ్ వద్దు, యూట్యూబ్ వద్దు, ఏదొద్దు. నేను జాబ్ చేసినా చేయకపోయినా నా ఇంట్లో నేను చచ్చిపోయేంత వరకు నన్ను చూసుకుంటారు.
వీళ్ళ మమ్మీ మంచి ఎడ్యుకేషన్, మంచి జాబ్ చేస్తుంది, అంకుల్ మంచిగా వర్క్ అంటే హార్డ్ వర్కరే, ఆయనకు ఒక షాప్ ఉంది. ఇప్పుడు హెల్త్ బాగాలేదని తీపిచ్చేసింది ఇదే దగ్గర ఉండే, వద్దు డాడీకి బాగాలేదు అని చెప్పేసి. సో వాడైతే వచ్చి వాడి Clearity ఇచ్చి పోయిండు, వాడైతే ఫిక్స్ అయిపోయిండు నాకు Jinnu వద్దు అని. నేను నీకు కూడా ఒక విషయం, ఎందుకంటే అప్పుడు క్లిప్ కొట్టినా కాబట్టి ఇప్పుడు నీతో క్లిప్ కూడా ఎందుకు తీసుకుంటున్నా అంటే వాడికి చెప్పినా నేను చెప్పు చెప్పు అన్నాడు. నీకు చెప్పితే నువ్వేం వింటలేవు, ఏడుస్తూనే ఉంటున్నావు, ఒక్కదనే ఉంటున్నావు, ఏమనంటే ఈ రూమ్లోనే డోర్ పెట్టుకుంటుంది, మేము హాల్లో పడుకోవాల్సి వస్తుంది మేము వల్ల. ఏదో వీడియోల పర్పస్ పోయి బయట కూర్చో అంటేనే కూర్చుంటుంది తప్ప అప్పటిదాకా ఒక్కతే దయలా ఊ అంటే లైట్ బంద్ చేస్తుంది, ఇంట్లోనే ఉంటుంది, ఊ అంటే లైట్ బంద్ చేస్తుంది, ఆ సాడ్ స్టోరీలే చూస్తుంది, ఎక్కెక్కి ఏడుస్తుంది. మాకేంటంటే భయం అవుతుంది, ఏమన్నా అవుతుందా, ఊకే ఒక మనిషి డిప్రెషన్ అసలు అవసరమే లేదు, డిప్రెషన్ ఈ తొక్క అన్న కూడా ఇంటలే. దీనికి కూడా ఒక రోజు ఒక వెలుగుతుంది, అప్పుడు ఇదంతా ఇదే ఒక Clearity తెచ్చుకుంటది. దీన్ని నవ్విపోయడానికి మేము ఏమేమో వీడియోలు కొడుతున్నాం గైస్, దీన్ని నవ్విపోయడానికి నిజంగా చెప్తున్నాం, మేము దీన్ని నవ్విపోయడానికి నేను వెరైటీ వెరైటీ వీడియోలు కొడుతున్నా.
కొద్దిసేపు నవ్వుతుంది, మళ్ళీ ఏడుపు కంటిన్యూ చేస్తుంది, కొద్దిసేపు నవ్వుతుంది.
సో బాయ్ గైస్, నేనేం చేయలేను ఇక. చెప్పా నా Clearity మేము ఇచ్చాం, మా ఇద్దరికి ఒక విజన్ వచ్చింది, మేము ఇద్దరికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాం, అది కూడా మీకు ఒక చెప్పింది
ఇప్పుడు అంతా జున్నక చేతిలోనే ఉంది. ఓన్ డిసిషన్, ఇంకెవరు చెప్తే వింటుందో అనేది మొత్తము.
అంతే. బాయ్.